1000 plus faculty, 600 plus PhD, industry driven skilling. KL, deemed to be university.
నమస్తే అండి, నా పేరు doctor Anusha, naturopathy and acupuncture specialist, Arogya nature cure clinic, Rajiv Nagar. So ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ వచ్చేసి నీ ఆర్థరైటిస్ అండి. నీ ఆర్థరైటిస్ అంటే మనకి మోకాళ్ళ నొప్పులు అని కూడా అంటారు. ఈ మోకాళ్ళ నొప్పులకి చాలా రీజన్స్ ఉంటాయండి. ఒకటి ఓవర్ వెయిట్ మనం ఒక రీజన్గా చెప్పుకోవచ్చు. ఇంకొకటి degenerative changes, age related degenerative changes అనేవి జరుగుతూ ఉంటాయి మనకి. సో దీనివల్ల కూడా మనకి మోకాళ్ళ నొప్పులు వస్తాయి. And one more thing, nutritional deficiencies ఉంటాయండి. కొంతమంది కాల్షియం కానీ మెగ్నీషియం ఇలాంటి వైటమిన్ డి ఇలాంటివన్నీ ప్రాపర్గా లేకపోవడం వల్ల బోన్స్లో అరుగుదల అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. వీటన్నిటి వల్ల మోకాళ్ళ నొప్పులు అనేది స్టార్ట్ అవుతాయి కొంతమందికి. సో ఇలాంటి వాటన్నిటిని మనం న్యాచురోపతిలో treatment అయితే ఉంటుందండి. సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కొక్క రీజన్ని డీల్ చేస్తూ వద్దాము. సో ఒకటి ఏజ్ రిలేటెడ్ ఆర్థరైటిస్ ఉంటుందండి, లైక్ డిజనరేటివ్ చేంజెస్ వల్ల. అది ఎందుకు వస్తుంది అంటే ప్రాపర్ ఎక్సర్సైజ్ లేకపోవడం, ఓవర్ వెయిట్ ఉండడం అండ్ ప్రాపర్ న్యూట్రిషన్ తీసుకోలేకపోవడం అని. అంటే మనకి ఇప్పుడు మనం చూసుకున్నామంటే విటమిన్ డి అనేది చాలా తక్కువగా ఉంటుంది, చాలా మందిలో చాలా తక్కువగా ఉంటుంది. దానివల్ల కాల్షియం అనేది సరిగా అబ్జార్ప్షన్ అవ్వదు. బోన్స్కి కావాల్సింది, బోన్స్ హెల్దీగా ఉండడానికి కానీ పెరగడానికి కానీ కావాల్సింది కాల్షియం. సో ఇది మనకి వైటమిన్ డి ప్రెజెన్స్లోనే అబ్జార్ప్షన్ అనేది జరుగుతుంది అనమాట. సో మనకి వైటమిన్ డి ఎప్పుడైతే తక్కువగా ఉంటుందో బోన్ డెన్సిటీ తగ్గిపోతుంది, దానివల్ల త్వరగా అరిగిపోతాయి. సో మనం చిన్న చిన్న దెబ్బలకి ఫ్రాక్చర్స్ అవ్వడం కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. చిన్న దెబ్బలకు కూడా మనం తట్టుకోలేకపోవడం, బోన్ డెన్సిటీ తగ్గిపోతుంది అనమాట. సో దీనివల్ల త్వరగా అరుగుదల అనేది జరుగుతుంది అనమాట. సో దీన్ని మనం అవాయిడ్ చేసుకోవడానికి సో ప్రతిరోజు సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వడం అనేది చేయాల్సి ఉంటుంది. సన్ ఎక్స్పోజర్ అనేది ఫస్ట్ థింగ్ అండి మనం చేయాల్సింది. In case if at all not possible మనం వైటమిన్ డి సప్లిమెంట్స్ అన్నా వాడాల్సి ఉంటుంది. సో ప్రతిరోజు మనకి సన్ ఎక్స్పోజర్ అనేది అయితే చేస్తే చాలా చాలా మంచిది. న్యాచురల్గా దొరికే సన్లైట్ని మనం తీసుకుంటే మనం ఇలాంటి సప్లిమెంట్స్ వరకు వెళ్ళాల్సిన అవసరం ఉండదు కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సన్లైట్ తీసుకోవాలి. నెక్స్ట్ కాల్షియం. కాల్షియం ఎక్కడైనా డెఫిషియన్సీ ఉందంటే కాల్షియం ఉండే ఫుడ్స్ తీసుకోవడం, లైక్ మనం లీఫీ వెజిటబుల్స్ కానీ, వెజిటబుల్స్ ఉన్నాయి కాల్షియం స్పెసిఫిక్గా దొరికే ఫుడ్స్ లైక్ మునగాకు, పాలకూర, టొమాటోస్ కానీ ఇంకొన్ని స్పెసిఫిక్ ఫుడ్స్ ఉంటాయండి. వీటిని మనం రెగ్యులర్గా తీసుకోవచ్చు. మన డైట్లో పెట్టుకోవడం ద్వారా మనం కాల్షియం డెఫిషియన్సీని అవాయిడ్ చేసుకుంటూ ఉండొచ్చు. పాలు అనేది చాలా లీస్ట్ సోర్స్ అండి, లీస్ట్ సోర్స్ అండి. బట్ మనం నువ్వులు ఇలాంటివి కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. చాలా హైయెస్ట్ రిచ్ సోర్సెస్ అనమాట కాల్షియంకి. ప్లస్ క్యాలరీస్ కూడా రావు మనం ఇలాంటి సోర్సెస్ మనం చూస్ చేసుకోవడం వల్ల.
అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసి మనం ఫిజికల్ యాక్టివిటీ అండి. సో ఆల్రెడీ నొప్పులు స్టార్ట్ అయిపోయాయంటే కొన్ని knee strengthening or leg strengthening exercises ఉంటాయి. క్వాడ్రిసెప్ స్ట్రెంథనింగ్ అనేది చాలా అవసరం అండ్ హ్యామ్స్ట్రింగ్ స్ట్రెంథనింగ్. సో ఇవి మనం చేసుకోవడం ద్వారా మజిల్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయి. సో జాయింట్ హెల్తీగా ఉండడానికి మనకి ఈ స్పెసిఫిక్ ఎక్సర్సైజెస్ అనేవి మనం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉండాల్సి ఉంటుంది. సో యోగాలో కొన్ని పర్టికులర్ పోజెస్ ఉంటాయండి. సో లెగ్స్ హెల్త్ మెయింటైన్ చేయడానికి, ఎస్పెషల్లీ నీ హెల్త్ మెయింటైన్ చేయడానికి వాటిని మనం ప్రాక్టీస్ చేస్తూ ఉండొచ్చు. నెక్స్ట్ మనం సో ట్రీట్మెంట్స్ విషయానికి వచ్చేస్తే న్యాచురోపతిలో మస్టర్డ్ ప్యాక్ అనేది వేస్తారండి. Mustard pack, castor oil pack అని ఇలాంటి ప్యాక్స్ ద్వారా మనకి ఏంటంటే ఇన్స్టెంట్గా పెయిన్ రిలీఫ్ని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. పెయిన్ చాలా త్వరగా మేనేజ్ అవుతుంది, మొబిలిటీ పెరుగుతుంది, జాయింట్ హెల్త్ మనం మెయింటైన్ చేసుకోవడానికి చాలా వరకు హెల్ప్ అవుతాయి న్యాచురోపతి ట్రీట్మెంట్స్. ఇవన్నీ ఏంటంటే మనం పెయిన్ కిల్లర్స్ వరకు వెళ్లకుండా న్యాచురల్గా మనం ఇంట్లోనే చేసుకొని తగ్గించుకోవచ్చు ఇలాంటి ట్రీట్మెంట్స్ అనేవి. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం మోకాలు నొప్పులు తగ్గించుకోవచ్చు న్యాచురోపతి ట్రీట్మెంట్స్ ఫాలో అవడం ద్వారా. అండ్ అలాగే అక్యుపంక్చర్ అని ఒక థెరపీ ఉంటుంది. సో ఇది కూడా మనకి పెయిన్ని మేనేజ్ చేసుకోవడానికి చాలా వరకు హెల్ప్ అవుతుంది. కొన్ని స్పెసిఫిక్ పాయింట్స్ ఉంటాయండి, అవి మీరు అక్యుప్రెషర్ పాయింట్స్ ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ మనం చేతులు తీసుకున్నామంటే మన మిడిల్ ఫింగర్లో ఈ జాయింట్స్, చిన్న జాయింట్స్ ఉంటాయి కదండి, వాటిని మనం మసాజ్ చేయడం ద్వారా ఆర్ మిడిల్ ఫింగర్ని మసాజ్ చేయడం ద్వారా చాలా వరకు మనకి నీ పెయిన్ నుంచి రిలీఫ్ అయితే దొరుకుతుంది. సో వీటితో పాటు కొన్ని స్పెసిఫిక్ ట్రీట్మెంట్స్ అనేవి మనం క్లినిక్ వరకు వెళ్ళి తీసుకోవడం వల్ల మనం సర్జరీ కూడా అవాయిడ్ చేసుకోవచ్చు. సో మెయిన్ థింగ్ ఏంటంటే ఎవరైతే ఓవర్ వెయిట్తో బాధపడుతున్నారో, ఓవర్ వెయిట్ కానీ ఒబేసిటీ కానీ ఉండి దానివల్ల మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయ్యాయి అనుకున్న వాళ్ళు అట్లీస్ట్ వెయిట్ అయితే ఒక 5 to 10 kgs వాళ్ళు తగ్గినా వాళ్ళకి చాలా వరకు డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. 50% ఆఫ్ the problem అనేది వెయిట్తో మేనేజ్ అయిపోతుందండి అలాంటి వాళ్ళకి. సో మనం వెయిట్ రిడక్షన్ కూడా వన్ ఆఫ్ the factor అండి, అది కూడా చాలా వరకు హెల్ప్ చేస్తుంది పెయిన్ మేనేజ్మెంట్కి. సో ఇలాంటివన్నీ మనం రెగ్యులర్గా చేసుకుంటూ ఉండడం వల్ల, న్యాచురల్ థెరపీస్ మనం ప్రాక్టీస్ చేస్తూ ఉండడం వల్ల మనం మెడిసిన్స్ వరకు వెళ్ళకుండా, సర్జరీస్ వరకు వెళ్ళకుండా మనం మేనేజ్ చేసుకోవచ్చు మోకాళ్ళ నొప్పుల్ని ఇంటి దగ్గరే ఉండి. నమస్తే అండి, నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.